నమస్తే. వచ్చే ఏడాది అంటే 2026 చివరి నాటికి పూర్తిగా టోల్ గేట్లను తొలగించే అవకాశం ఉందంటుంది కేంద్రం. ఎస్, ఇకపై టోల్ గేట్లో ఆగి ఫాస్ట్ ట్యాగ్ చెల్లింపులు కూడా ఉండకుండా డైరెక్ట్గా శాటిలైట్ టోల్ కలెక్షన్ అమల్లోకి తేబోతోంది కేంద్రం. Yes, next year December November నాటికి ఇది పూర్తి స్థాయిలో దేశమంతటా అమల్లోకి వచ్చే విధంగా కూడా ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. రోడ్డుకు పైనుంచి ఉండే పైపుకు అమర్చే కెమెరా ఏఐ సహాయంతో వెహికల్ని స్కాన్ చేస్తుంది. దాని ద్వారా ఆ వెహికల్ యొక్క నెంబరు డిటెక్ట్ అయ్యి ఆటోమేటిక్గా మీ అకౌంట్స్ నుంచి టోల్ కట్ అవుతుంది. సో మీరు ఆ టోల్లోనే ఆగి అమౌంట్ని చెల్లించి లేకపోతేనో ఆ ఫాస్టాగ్ ద్వారానో కట్ అయ్యే విధానం కాకుండా ఇంకా శాటిలైట్ టోల్ కలెక్షన్ విధానాన్ని తీసుకురాబోతుంది. ఇంకా టోల్ ప్లాజాల వద్ద మీరు బ్రేక్ వేసి టోల్ చెల్లించిందా లేకపోతే సిగ్నల్ గ్రీన్ అండ్ రెడ్ ఉందా ఏం చూసుకునే అవసరం లేదు. హ్యాపీగా టోల్ మీరు క్రాస్ అవ్వగానే ఆటోమేటిక్గా మీ అకౌంట్లో నుంచి టోల్ కలెక్షన్ చేసే విధంగా కూడా ఈ శాటిలైట్ టోల్ కలెక్షన్ని రూపకల్పన చేస్తున్నారు. నెక్స్ట్ ఇయర్ డిసెంబర్ నాటికి ఇది దేశమంతటా కూడా కంప్లీట్ 100% అమల్లోకి వచ్చేలాగా అన్ని ప్రణాళికలు సిద్ధం చేస్తోంది.